Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవుని ప్రజలారా, లోకమును దాని ఆశలు గతించిపోవుచున్నవి. కానీ ఎవరైతే దేవుని చిత్తానుసారముగా జీవిస్తారో, ఎవరైతే దేవుని మాటకు లోబడి విధేయులవుతారో వారు నిరంతరము నిలిచి ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈనాటి దినాల్లో చాలామంది లోకాన్ని సంపాదించుకోవటానికి, లోకంలో శాశ్వత కాలం బ్రతకాలన్నట్లుగా లోకాన్ని ఆశిస్తూ అందులో ఉన్న సమస్తాన్ని స్వతంత్రించుకోవాలని పాపానికై పరుగులెడుతున్న ప్రజలు లేకపోలేదు. అయితే దేవుని ఎరిగిన ప్రజలముగా మనము అటువంటి వాటినన్నింటినీ కూడా విసర్జించిన వారమై దేవుని రాజ్యం కొరకును, ఆయన మన కొరకు సిద్ధపరిచిన ఆ పరలోకపు రాజ్యం కొరకు ప్రయాసపడే వారంగా ఉండాలి. ఎవరైతే దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో, ఎవరైతే దేవుని చిత్తానికి లోబడి బ్రతుకుతారో వారు నిరంతరము నిలిచి ఉంటారని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎవరైతే లోకాన్ని ఆశిస్తారో వారు గతించిపోతారు. దేవుని చిత్తానుసారంగా జరిగించేవారు, జీవించేవారు నిరంతరము నిలిచి ఉంటారు. కాబట్టి గతించిపోయే వాటిని మనము ఆశించక దేవుని రాజ్యములో నిరంతరము నిలిచి ఉండేటట్లుగా ప్రభువుని వెంబడించే వారంగా ఉండాలి. కాబట్టి దేవుని ప్రజలారా, మన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆ నిత్య రాజ్యానికి వెళ్ళటానికి దేవుని మాటకు విధేయులమై మనము పాప క్షమాపణ పొంది, మారు మనసు పొంది, బాప్తీసము తీసుకున్న వారమై, నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మించిన వారమై క్రీస్తు యేసుని మనము సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని చిత్తాన్ని జరిగించిన వారమైతే మనము నిరంతరము నిలిచి ఉంటాం. మన సొంత ఆలోచనలు, మన సొంత ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి మనం భూమి మీదకి పంపబడలేదు. కానీ దేవుని చిత్తాన్ని, దేవుని ఆలోచనను నెరవేర్చడానికి, దేవుని కొరకు బ్రతకటానికి మనం ప్రభు చేత పంపబడ్డామని గుర్తెరిగిన వారమై మనందరి కొరకు దేవుడు సిద్ధపరిచే ఆ నిత్య రాజ్యానికి చేర్చబడినట్లుగా నిశ్చయముగా మీ పరిశుద్ధతను కాపాడుకుంటూ పవిత్రమైన ఆత్మీయ జీవితాన్ని జీవించేవారై, దేవుని వాక్యానికి లోబడిన వారై, దేవునికి విధేయులైన వారై ఉండాలని, దేవుని రాజ్యములో మనందరము కూడా నిరంతరము నిలిచి ఉండాలని దీవిస్తూ సెలవిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి వందనాలు. అయా, లోకము దాని ఆశలు గతించిపోయేవే గాని నీ చిత్తానుసారంగా జరిగించువారు నిరంతరము నిలిచి ఉంటారని ఈనాడు లేఖనం ద్వారా మాకు తెలియపరిచారు. నిజమే, మేమందరమును కూడా నీ చిత్తమును ఎరిగిన వారమై, రక్షణ, మారు మనసు, ఆధ్యాత్మిక జీవితాలను కలిగిన వారమై నిరంతరము నిలిచి ఉండటానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఈ వర్తమానం వింటున్న నీ ప్రజల్లో ఎందరికైతే రక్షణ మారు మనసు లేదో రక్షణ మారు మనసు వారికి దయచేయండి. వారి ప్రతి ప్రయత్నమును సఫలపరిచి నీ బిడ్డలకు నీ కృపను కనికరమును తోడు ఉంచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.